Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో నేనైతే థర్స్డే పూజ తర్వాత క్లీనింగ్ అండ్ ఫ్రైడే ఏడవ వారం కామాక్షి దీపం మీతో అలా వీడియోని షేర్ చేసుకుంటున్నాను. చిన్న వీడియోనే. ముందు రోజైతే ఇంకా అంటే పండగ next day Vinayaka Chavithi next day ఇంకా ఎర్లీగా లేచి పిల్లలకి అన్నీ చేసి పెడితే వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, మా వారు ఆఫీస్కి వెళ్ళారు. ఇంక ఇల్లంతా క్లీన్ చేసి నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి భగవాన్ దగ్గర అయితే అంతా తీసేసి క్లీన్ చేస్తున్నాను. ముందు రోజు అంటే అంటే పండక్కి ముందు రోజు చేసినంత ఎంత చేసేస్తాం కదా, ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది మనకి. అలా డెకరేట్ చేసేయాలి, ఇలా డెకరేట్ చేసేయాలి, పూజ చాలా నీట్గా చేసుకోవాలి, బాగా చేసుకోవాలని. ఆ నెక్స్ట్ డే అవన్నీ క్లీన్ చేసేటప్పటికి ఎక్కడొక్కడ సర్ది పెట్టేటప్పటికైతే అసలు ఓపిక ఉండదండి. అది నాకే కాదులేండి, ఈచ్ అండ్ ఎవ్రీ ఉమెన్కి తెలుసు. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కొంచెం పనులు చూసుకుంటారు కనుక మనకు అంత పని ఉండదు. బట్ సింగిల్గానే అన్నీ చూసుకోవాలంటే మాత్రం అది కొంచెం కష్టమేనండి. ఎందుకంటే మనం కూడా మనుషులమే కదా, మనకు కూడా కొంచెం రెస్ట్, బాడీకి అనేది కొంచెం రెస్ట్ ఇవ్వాలి. బట్ రెస్ట్ ఇవ్వడానికంటే అవ్వదులేండి. చాలా సింపుల్గా అనుకుంటారు హౌస్ వైఫ్స్ ఇంట్లోనే ఉంటారు, ఏం పని ఉంటుందిలే, పనులు అయిపోయాక చక్కగా పడుకుంటారని. కానీ అదంతా ఉత్తు మాటలేనండి. అలా ఏం రెస్ట్ అస్సలు ఉండదండి. చెప్పాలంటే హౌస్ వైఫే చాలా ఎక్కువ కష్టపడుతుంది. ఓకే, ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి డైలీ దీపం నేను ఎలా అయితే పెట్టుకుంటానో అలా సింపుల్గానే పెట్టుకుంటానండి. అండ్ విగ్రహాలు కూడా తీయలేదు. నెక్స్ట్ కామాక్షి దీపం అమ్మవారి పూజ ఉంది కనుక విగ్రహాలు కూడా ఇంకా తీయకుండా అలా దీపం పెట్టుకున్నాను.
సింపుల్గానే చేసేస్తాను డైలీ పూజ, కాకపోతే కొంచెం లేట్ అవుతుందిలేండి. ఎందుకో తెలియదు, మరి నేను హడావడి పడిపోయి ఇంకా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంట్లో పనులతో పాటు పూజలు అంటే చేయలేనండి. నాకు కుదిరేటప్పుడే చేసుకుంటాను. మరీ ఎక్కువ లేట్ అయిపోయింది అని నా మనసు కనిపించేస్తే భగవంతుడి అంతా క్లీన్ చేసి అగరబత్తి పెట్టేసి ఈవినింగ్ చేసుకుంటానండి, అంతే. ఎందుకంటే మీకు కూడా చెప్తున్నాను, యూట్యూబ్ని చూసి మోసపోయి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ చేసేస్తున్నారు, వీళ్ళు ఎర్లీ మార్నింగ్ చేసేస్తున్నారు, నేను చేయలేకపోతున్నాం అని మీరు అనవసరంగా హెల్త్ని అయితే పాడు చేసుకోవద్దు. హెల్త్ సపోర్ట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ పెట్టుకోండి, చాలా మంచిది. బట్ సపోర్ట్ చేయకపోతే ఎప్పుడు కుదిరితే అప్పుడే పెట్టుకోండి. ఫస్ట్ మన హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇంకా పూజ పెట్టేసి ఫస్ట్ అయితే ఏదో కాస్త కూస్త టిఫిన్ అయితే తింటున్నాను. ఎందుకంటే ఇంకా టిఫిన్ చేయకపోతే అయిపోతుంది ఇంకా నా పని. నేను మ్యారేజ్కి ముందు నిద్ర లేకపోయినా ఉండిపోయేదాన్ని, భోజనం తినకపోయినా ఉండిపోయేదాన్ని అండి. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలు పుట్టాక నిద్ర లేకపోయినా కళ్ళు తిరుగుతాయి, ఫుడ్ తినకపోయినా సరే కళ్ళు తిరుగుతాయి. హెవీగా కాదు, కొంచెమైనా సరే ఫుడ్ తింటేనే కానీ లేకుండా మాత్రం అసలు అంటే బాడీ సపోర్ట్ చేయదనమాట, అంత ఇదిగా ఉంటుంది.
ఇంకా తినేసి అంత క్లీన్ చేసేసి ఇంకా హాల్లోకి వచ్చానమాట. హాల్లోనే భగవాన్ని పెట్టాను. భగవాన్ రూమ్లో వినాయకుడిని పెడదామంటే చాలా చిన్న రూమ్ కదా, అందుకని. అండ్ మొత్తం క్లీన్ చేయడం అయితే మీకు చూపించలేదండి, అది చాలా పెద్ద ప్రాసెస్. అండ్ నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనే సింగిల్గా వీడియో తీస్తూ క్లీన్ చేయాలంటే అది అయ్యే పని కాదు, అది నాకు రాత్రే పడుతుంది. మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి గట్రా వచ్చేస్తారు కదా, వాళ్ళు వచ్చాకైతే ఇంక అస్సలు పని కాదు అనేసి ఏవో చిన్న చిన్న క్లిప్స్ మీతో అలా షేర్ చేసుకొని నేను ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాను step by step, one by one. And ఇంకోటి ఏంటంటే ఈ మధ్య నా యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలండి, ఏవేవో చెప్తా ఉన్నారు కొంతమంది. అంటే నేను లాస్ట్ టైం ఒకసారి కొంచెం ప్రమోషన్స్ గురించి చెప్పేటప్పుడు చెప్పే వాళ్ళది ఏం తప్పు ఉంది, మోసపోయే వాళ్ళదే మిస్టేక్ కదా అని అంటే దానికి చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చేసాయి నాకు. అంటే నువ్వు మోసపోయి ఉంటే నీకు తెలుసుండేదిలే అది ఇది అనేసి. నేను ఇప్పటికీ అదే మాట అంటానండి, చెప్పేవాళ్ళు చాలా చెప్తారండి. బ సపోజ్ నేను కూడా చెప్తాను, నేను తెల్లారింటికే లేచి అన్నీ చేసేసాను అనేసి. నమ్ముతారా మీరు ఎవరైనా? నమ్మరు కదా. అదేవిధంగా చెప్పిన ప్రతి ఒక్కటి నమ్మొద్దండి. కొంతమంది ఏంటంటే యూట్యూబ్లో చూపించేసి ఏవో జాతకాలు చెప్తున్నట్టుగా మీ కోరిక అమ్మ అమ్మవారు తీరుస్తారులే అవి ఇవి చెప్తారండి. ఎందుకు అట్లాంటి నమ్ముతారు వాళ్ళు? ఓకే వాళ్ళు చేస్తున్నారని అంటే వాళ్ళకి ఇన్కమ్ కావాలి, యూట్యూబ్ నుంచి ఏదో ఇన్కమ్ కావాలని చేస్తున్నారు, చేసుకొని అండి, అది వాళ్ళ వృత్తి అనుకుని వదిలేసేద్దాం. బట్ వినే వాళ్ళ కింద కామెంట్స్ చూస్తాను కదా, మాకు జాబ్ ఎప్పుడు వస్తుందని అమ్మని అడగండి. ఆవిడ ఎవరండి అసలు చెప్పడానికి? ఇంత పెద్దవాళ్ళు, ఇంత అంటే కొంతమంది కొన్ని ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళు చెప్తా ఉంటారు నమ్మొద్దు అలాంటివి నమ్మొద్దు అని. అయినా సరే వాళ్ళు చే వాళ్ళు చెప్పే మాటలకి నమ్ముతారు, వాళ్ళకి అమౌంట్ వేస్తారు. ఇవన్నీను హెల్ప్ చేయండి, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు బాధల్లో ఉన్నారంటే హెల్ప్ చేయండి. బట్ దేవుడి పేరుతోనే వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది అయితే అస్సలు కరెక్ట్ కాదండి. నవడేస్ ఏంటంటే దేవుణ్ణి దేవుళ్ళ చూడట్లేదు, మనుషుల్లో కలిపేస్తున్నారు, రాఖీలు కట్టేస్తున్నారు, దేవుళ్ళకి తినిపించేస్తున్నారు, ఒళ్ళో కూర్చుని పెట్టుకొని అభిషేకాలు చేసేస్తున్నారు. ఏంటో నాకు అది అర్థం కాదు. మరి పంతులు చేస్తున్నారు తప్పులేదంటే, పూజారులు గుడిలో గుడిలో అయినా ఇంట్లో అయినా పూజారులు అంటే పూజారులు చేస్తున్నారంటే దానికి ఒక లెక్క ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి కొన్ని ప్రాసెస్ ఉంటుందండి. అభిషేకాలు చేసేటప్పుడు దేవుడికి ఏదైతే చేసేటప్పుడు ఏం చెయ్యాలో అంటే ఒక స్టెప్ వైజ్ ఒక ప్రాసెస్ ఉంటుంది, అది మనకు తెలియదు. ఇప్పుడు సింపుల్గా నేను ఒక విగ్రహం తెచ్చుకొని మా దేవుడిలో విగ్రహం తీసుకొని నా ఒడిలో కూర్చుని పెట్టుకొని దస్ పసుపులు, కుంకుమలు, అభిషేకాలు, నైవేద్యాలు, హారతులు అన్నీ మనోడిలో కూర్చుని పెట్టుకొని ఇచ్చేయడం ఏంటి? అది చూసే వాళ్ళు కూడా ఎట్లా అంటారంటే మీరు చాలా గ్రేట్ అండి, మీరు చాలా పుణ్యం చేసుకున్నారండి. ఎందుకండి పుణ్యం? మార్కెట్లోకి వెళ్ళి ఒక దేవుడి విగ్రహం తెచ్చుకొని మనం ఒడిలో కూర్చుని పెట్టుకొని అభిషేకాలు చేసేస్తామా? అసలు ఏంటో అసలు అంటే వాళ్ళని ఇంకా మనం ఎంకరేజ్ చేస్తున్నాం అనమాట, ఇంకా మీరు ఇలా రాంగ్ స్టెప్ వేయండి, రాంగ్ స్టెప్ వేయండి అనేసి. సరే చేసిన వాళ్ళది నేను అన్ చేసే వాళ్ళని నేను ఎప్పుడు అన్నాండి, ఎందుకంటే వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ లైఫ్, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అనే రైట్స్ మనకు లేవు. బట్ చూసే వాళ్ళ బుద్ధి ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు. చూసే వాళ్ళు ఎలా నమ్ముతున్నారో అసలు అనేది కూడా నాకు అస్సలు అర్థం కావట్లేదు. అదంతా ఇంకా మన మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. మనం ఇలాగే మోసపోతూ ఉంటే మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారనమాట, చాలామంది ఉంటారు. అప్పటికి ఎప్పటికీ ఎప్పటికైనా సరే దేవుణ్ణి నమ్ముకోండి. మీకు అంత దేవుడి మీద ప్రేమ ఎక్కువైంది అని అంటే మన ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదా, దేవుడి ముందు బాధపడండి, ఏమైనా కావాలంటే అడగండి. మనం మంచి కోరితే మంచి జరుగుతుంది, చెడు కోరితే అవ్వదు, అది మనకు తెలిసిన విషయమే కదా. సరేలేండి, మీ అందరికీ చెప్పేసినంత తెలివైన దాని అయితే కాదు నేను. బట్ ఇవన్నీ యూట్యూబ్లో చూస్తుంటే కొంచెం చిరాగ్గా ఉంటుందండి, ఏంటో నాకు అర్థం కాదు అనేసి. ఓకే, ఇంకా టాపిక్ అక్కడికి వదిలేసేయండి. ఇంకా క్లీన్ అయిపోయింది, అది మొత్తం క్లీన్ చేశాక స్వీట్ కార్న్ అయితే ఒలుస్తున్నాను. స్వీట్ కార్న్తో నేను చాలా వెరైటీస్ చేస్తానండి. చాలా అంటే అబ్బో మరీ అనుకోవద్దులేండి, నార్మలే. ఒకటి ఏంటంటే మార్నింగ్ పిల్లలకి కర్రీ ఎలా చేస్తామో అలా the only fry onion tomato వేసేసి ఫ్రై చేసేసి రైస్లో కలిపేసి పిల్లలకి పెడతాను మార్నింగ్. వాళ్ళకి చాలా ఇష్టం మా పిల్లలకి. అండ్ అనదర్ ప్రాసెస్ ఏంటంటే దీన్ని బాగా బాయిల్ చేసేసి దాంట్లో కొంచెం గీ వేసేసి సాల్ట్ వేసి పెడతాను వేడివేడిగా. అది సెకండ్ ప్రాసెస్. థర్డ్ ప్రాసెస్ ఏంటంటే మళ్ళీ అగైన్ అదే సేమ్ అదే విధంగా బాయిల్ చేసేసి గీ వేసి కారం సాల్ట్ ఇవన్నీ వేసి కొంచెం స్పైసీగా చేస్తానన్నమాట. పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు. అండ్ అదేంటంటే వినాయక చవితి రోజు మూడు పెట్టాము స్వీట్ కార్న్స్, అవే ఇంకా ఒలిచి అలా స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను, సడన్గా అవసరం ఉంటే కుక్ చేసుకుందాం అనేసి. సో అక్కడికి థర్స్డే వీడియో అయిపోయింది. ఇది నెక్స్ట్ ఫ్రైడే వీడియో అండి. ఎర్లీ మార్నింగ్ ఇలా తీస్తే వీడియోస్ తీస్తే చాలా బాగుంటుంది, ఆ బయట సౌండ్, ఆ చల్లని గాలి. బట్ మార్నింగ్ మదర్స్కి ఇంత ప్రశాంతంగా వీడియోలు తీసినంత టైం ఎవరికి ఉంటారు చెప్పండి? ఎవరికి ఉండదు. ఒక్క సండే ఉంటుంది అంతే తప్ప ఇంకెవ్వరికి ఉండదండి. అండ్ మా బాల్కనీ వైపు ప్లాంట్స్ అన్నీ అయితే ఎంత గ్రీనరీగా ఎంత ఫ్రెష్గానో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది కదా, డస్ట్ ఎక్కడా లేదు, అందుకని ఆ లీవ్స్ మీద కూడా డస్ట్ ఏమీ లేదు. వర్షం పడిన వల్ల అంత క్లియర్ అయిపోయింది అనమాట. అందుకనే ఒకసారి మీతో అలా షేర్ చేసుకుంటున్నాను, భలే అనిపిస్తుంది. అండ్ మ్యాక్సిమం మా ఇంట్లో ఈ మనీ ప్లాంట్సే ఉంటాయి కనుక అంటే బాగా బుషీగా వచ్చేసాయి అనమాట. అప్పుడప్పుడు తగిలే సన్లైట్కి, రెయినీ వాటర్కి గటాను భలే వచ్చాయండి, భలే గ్రో అయ్యాయి, బాగుంటుంది. బట్ ఇంక బాల్కనీని ఇంకా క్లీన్ చేయాలి, టైం ఉండట్లేదు. అండ్ కొంచెం అమౌంట్తో కూడిన పని కదా, ఇంకొంచెం టైం పడుతుంది అదంతా క్లియర్ చేయడానికి. ఇంకా అగైన్ ఫ్రైడే కూడా ఇంకా వీళ్ళందరూ వెళ్ళాక భగవాన్ దగ్గర అంతా సర్ది పెట్టుకొని ప్రసాదం అయితే చేసుకుంటున్నాను. ఇది కామాక్షి దీపం ఏడవ వారం అండి. ఏడు రోజు ఏడు వారాలు బయట నుంచి ఏమి కాదులేండి, బయట నుంచి ప్రసాదాలు తెప్పించేసుకున్నంత తెలివైన మనిషిని కాదులేండి.
పిడికిడైనా ఇంట్లోనే చేసుకుంటాను. అది ఏమీ లేకపోతే చక్కగా స్నానం చేసుకొని అన్నం, పప్పు, బెల్లం, నెయ్యి అయినా వేసి పెడతానే తప్ప బయట నుంచి అయితే ప్రసాదాలు తెచ్చుకోను. ఇప్పుడు అది కూడా ఫ్యాషన్ అయిపోతుంది ఒక విధంగా చెప్పాలంటే, బట్ అది చాలా రాంగ్ అండి. దేవుడికి ప్రసాదాలు కూడా చేసుకోకపోతే ఇంకెందుకు చెప్పండి. ఇంకా బయట అయితే ముగ్గు పెట్టేసి దేవుడి గదిలో అంతా క్లియర్ చేస్తున్నాను. గాలి అయితే విపరీతంగా వస్తుంది, ముగ్గు ఎగిరిపోతుందేమో అని అనుకున్నాను. ఎందుకంటే గాలికి అంతా ముగ్గు పిండి అంతా ఎగిరిపోయి ఒక పక్కకు చేరిపోతుందండి. బట్ అంత తొందరగా ఎగరట్లేదు ఈ మధ్యన, ఎందుకంటే వరి పిండితో వేస్తున్నాను అనమాట. అంటే ముగ్గు పిండిలో ఎక్కువ వరి సారీ వరి పిండిలో ముగ్గు పిండి కలుపుతున్నాను అనమాట. దానివల్ల ఎగరట్లేదు. సాఫ్ట్గా ఉండి పిండి అయితే ఎగిరిపోతుంది కదా, సో అందుకని ఎగరట్లేదు, బాగుంటుంది ముగ్గు. అండ్ లాస్ట్కి అయితే ఇలా ఈసారి కామాక్షమ్మకి ఇట్లా దండం పెట్టుకున్నాను. ఏడు వారాలు ఏడు దీపాలు ప్లస్ కామాక్షి దీపం అనమాట. పూజ చేసేటప్పుడు అవంతా డెకరేట్ చేసేటప్పుడు అయితే నేనేం వీడియో తీయలేదు, చెప్పాను కదండి. సింగిల్గానే అన్నీ చేసేయాలంటే వీడియోని చూసుకుంటే పూజలు అవ్వవు, పూజలు చూసుకుంటే వీడియోలు అవ్వవు. అండ్ నేనేమి డెమోలు అట్లాంటివి ఏం పెట్టనండి. ఏ పూజ చూడండి డైరెక్ట్గా చేసిందే పెడతాను కనుక నాకు కుదరినప్పుడు వీడియోలు ఆపేస్తాను, నాకు అవసరం లేదు, నాకు పూజ ఇంపార్టెంట్. అందుకని పూజ అంతా అయిపోయాక మీతో అలా షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు కొంచెం లేట్ అయింది కనుక ఇంకా షోడోపచారలాగా పూజ చేసేసి కామాక్షి దేవివి అష్టోత్తరాలు చదివేసి పూజ కంప్లీట్ చేసేసాను మార్నింగు. అండ్ ఈవినింగ్ అయితే ఖడ్గ ఖడ్గమాల, లలితా చాలీసా, మణిద్వీప వర్ణన. అండ్ ఇంట్లో చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, వెంకటేశ్వర స్వామివి, లక్ష్మీదేవి, దుర్గమ్మవి, గోమాత, ఇవన్నిట్లు కూడా చిన్న చిన్నవి అయితే చదువుకున్నానులేండి. కుదిరేటప్పుడు మార్నింగ్ ఈవినింగ్ చేస్తాను, కుదిరినప్పుడు ఈవినింగ్ అలా చేస్తాను అనమాట. ఇంకా బయట అయితే ముగ్గు ఇట్లా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందాక లాన్ నుంచి చూపించాను కదా, క్లియర్గా తీయడం అవ్వలేదు. ఆ ముగ్గు ఏంటంటే గాలి వస్తుంటే గాలికి అడ్డంగా కూర్చొని వేసానండి, లేకుంటే వేస్తుండగా గాలితో పాటు ఎగిరిపోతూ ఉంటుంది. బట్ వన్స్ వేసాక మాత్రం అలాగే ఫిక్స్ అయ్యి ఉందిలేండి. బాగా అనిపించింది, హ్యాపీగా అయిపోయింది. ఇంకా ఫ్రైడే ఏడవ వారం కామాక్షి దీపం కూడాను. సో ఇది చాలా చిన్న వీడియో, I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చుంటే మాత్రం like, share and subscribe. Thank you very much for watching my videos.